ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇరవై పైసల అల్యూమినియం కాయిన్ గురించి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ కాయిన్ ఎప్పుడు తయారై ఉండాలి, ఏ మింట్ మార్క్ ఉండాలి, నిజంగానే యూట్యూబ్లో చెప్పినట్టుగానే ఈ కాయిన్కి వేలు లక్షలు వస్తున్నాయా, వస్తే ఏ కాయిన్కి వస్తాయి అనేది ఈ కాయిన్ పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో చాలా క్లారిటీగా చక్కగా చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఉంటేనే మీ దీంట్లో ఉన్న విషయం అనేది మీ అందరికీ అర్థమవుతుంది. అయితే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క ఇంపార్టెంట్ వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఎవరైతే మీ దగ్గర ఓల్డ్ కాయిన్స్, ఓల్డ్ నోట్స్ అమ్ముకోవాలి అని అనుకుంటారో వాళ్ళైతే మన ఛానల్ని పూర్తిగా ఫాలో అవ్వండి. ఎందుకంటే మింట్ మార్క్స్ అనేవి ఏ ఇయర్లో ఉంటే, ఏ గుర్తుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి అనేది మనమైతే చాలా క్లారిటీగా క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరైతే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎవరైతే మన ట్రూ సబ్స్క్రైబర్ ఉన్నారో, మనల్ని మనం ఇచ్చే డైలీ అప్డేట్ని ఫాలో అవుతున్నారో వాళ్ళ కాయిన్లకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ నోట్లు వాళ్ళ కాయిన్లు అయితేనే తీసుకోవడం జరుగుతుంది. ఇది మీరందరూ గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ ఇరవై పైసల కాయిన్ గురించి ఇప్పుడు మీ అందరికీ చాలా క్లారిటీగా చక్కగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ ఇవ్వండి. ఫ్రెండ్స్ చూడండి, అబ్జర్వ్ చేసేసరికి అశోక్ లయన్ క్యాపిటల్ ఏదైతే ఫ్రంట్ ఇలా అశోక్ స్తంభం అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, దీని వయసు వచ్చేసి ఫ్రెండ్స్ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు అయితే ఉండాలి. మెటల్ వచ్చేసి ఫ్రెండ్స్ అల్యూమినియం మెటల్. వెయిట్ వచ్చేసి two point two zero grams ఉండాలి. వెయిట్ సైజ్ వచ్చేసి ఏమో ట్వంటీ సిక్స్ ఎంఎం. షేప్ వచ్చేసేసి ఎగ్జాగోనల్, అంటే మనకి ఇలా షేపులు షేపులుగా ఆరు షేపులు అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే చూసుకుంటే ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండు బొంబాయి మింట్. బొంబాయి మింట్ అంటే డైమండ్ గుర్తు. మీరు ఈ మింట్ మార్కులు అనేది చాలా అర్థం చేసుకోవాలి. ఈ మింట్ మార్కులు అర్థం చేసుకుంటేనే కాయిన్ అనేది మీరు మంచి రేటుకి అమ్ముకోగలరు. పంతొమ్మిది వందల ఎనభై రెండు బొంబాయి మింట్ కాయిన్ ముప్పై పైసలు ఉంది, ముప్పై రూపాయలు ఉంది. హైదరాబాద్ మింట్కి ముప్పై రూపాయలు ఉంది. కలకత్తాలో తయారవ్వాలా, నోయిడాలో తయారవ్వాలా. ఈ రెండు కాయిన్లు అసలు మనకి భూమి మీద ఎతికినా కనబడవు. ఓకే, పంతొమ్మిది వందల ఎనభై మూడు బొంబాయి మింట్లో తయారవ్వలేదు. కలకత్తా మింట్ పది రూపాయలు ఉంది, హైదరాబాద్ మింట్ పది రూపాయలు ఉంది. ఓకే, నోయిడాలో తయారవ్వలేదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు బొంబాయి మింటు పది, కలకత్తా మింటు పది, హైదరాబాద్ మింటు పది, నోయిడాలో తయారవ్వలేదు. Nineteen eighty five Bombay mint పది, కలకత్తా మింటు పది, హైదరాబాద్ మింటు పది. Nineteen eighty six Bombay mint పది, హైదరాబాద్ కలకత్తా మింటు పది, హైదరాబాద్ మింటు పది. Nineteen eighty seven nineteen eighty సెవెన్లో బొంబాయిలో తయారవ్వలేదు. కలకత్తాలో పది రూపాయలు, హైదరాబాద్ మింటు పది రూపాయలు. Nineteen eighty eight Bombay mint పది, కలకత్తా పది, హైదరాబాద్ మింటు పది. నైన్టీన్ ఎయిటీ నైన్ బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో తయారైంది కాబట్టి పది రూపాయలు, హైదరాబాద్ మింటు పది రూపాయలు. నైన్టీన్ నైంటీ హైదరా బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో పది రూపాయలు విలువ ఉంది. హైదరాబాద్ మింట్కి ఇక్కడ ముప్పై రూపాయలు ఉంది నైన్టీన్ నైంటీలో. నైన్టీన్ నైంటీ వన్ కలకత్తాలో బొంబాయి మింట్ సున్నా అంటే తయారవ్వలేదు, కలకత్తాలో పది రూపాయలు, హైదరాబాద్ మింట్కి మళ్ళీ సేమ్ ముప్పై రూపాయలు ఉంది. నైన్టీన్ నైంటీలో ముప్పై, నైన్టీన్ నైంటీ వన్లో ముప్పై. నైన్టీన్ నైంటీ టూ బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో తయారవ్వలేదు, ఓన్లీ హైదరాబాద్లో తయారైంది. దీనికి నూట యాభై రూపాయలు. నైన్టీన్ నైంటీ టూ ఇరవై పైసలు బిల్ల. నైన్టీన్ నైంటీ త్రీలో తయారవ్వాల. Nineteen ninety four nineteen ninety ఫోర్లో తయారవ్వలేదు బొంబాయిలో, కలకత్తాలో తయారవ్వలేదు, హైదరాబాద్లో తయారైంది కాబట్టి దానికి నూట యాభై రూపాయలు నైన్టీన్ నైంటీ ఫోర్లో ఉంటే. నైన్టీన్ నైంటీ ఫైవ్లో తయారవ్వలేదు, నైన్టీన్ నైంటీ సిక్స్లో బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో తయారవ్వలేదు, హైదరాబాద్ మింట్ చూడండి నైన్టీన్ నైంటీ సిక్స్ ఇలాంటి ఇరవై పైసల బిల్ల మీ దగ్గర ఉంటే హైదరాబాద్ మింట్కి రెండు వందల యాభై రూపాయలు. నైన్టీన్ నైంటీ సెవెన్ చూడండి highest rate highest rate nineteen ninety seven బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో తయారవ్వలేదు, అలాగే హైదరాబాద్ మింట్కి మట్టికి పదిహేను వందల రూపాయలు. నైన్టీన్ నైంటీ సెవెన్ ఇరవై పైసల బిల్ల, ఇలాంటి ఇరవై పైసల బిల్ల మీ దగ్గర ఉంటే nineteen ninety seven Hyderabad mint బిల్ల మీ దగ్గరగాను ఉంటే, హైదరాబాద్ మింట్ అంటే స్టార్ గుర్తు చూడండి, ఇలాంటి బిల్ల మీ దగ్గర ఉంటే దీనికి పదిహేను వందల రూపాయలు రావటం అయితే జరిగింది. ఫ్రెండ్స్ ఈ వీడియోని చూడండి, nineteen ninety two, ninety four, ninety six, nineteen ninety seven. Friends మీ దగ్గర ఈ నాలుగు కాయిన్లు కానీ ఉంటే ఇక్కడ చూపించిన రేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగతా ఎలాంటి కాయిన్లకి కూడాను మేమైతే ఇలువ కట్టలేము, వీటిని స్క్రాప్ కింద తీసుకోవడం జరుగుతుంది. మీ దగ్గర ఎన్ని కాయిన్లు ఉంటే, ఇలాంటివి ఎన్ని కాయిన్లు ఉంటే అన్ని కాయిన్లు కూడా కేజీల కింద తీసుకోవడం జరుగుతుంది. Only ninety two, ninety four, ninety six, ninety seven ఈ కాయిన్లు కానీ ఉంటే మీకైతే ఈ రేటు కట్టడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ దగ్గర కానీ ఉంటే కండిషన్లో ఉంటే ఈ రేట్ అయితే మీకైతే రావటం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు నా దగ్గర ఒక కాయిన్ ఉంది ఇలాంటిది చూడండి, ఇలాంటిది నా దగ్గర ఉంది నైన్టీన్ ఎయిటీ నైన్ చూసారు కదా, నైన్టీన్ ఎయిటీ నైన్. ఇది వచ్చేసేసరికి Calcutta mint, nineteen eighty nine Calcutta mint. దీని విలువ పది రూపాయలు ఉంది ప్రజెంట్. చూసారు కదా, దీని విలువ ఇక్కడ పది రూపాయలు అయితే ఉండటం జరిగింది. అయితే ఫ్రెండ్స్ దీనికి పది రూపాయలు అయితే మేమైతే కట్టలేము, ఎందుకంటే మేము చాలా దూరం నుంచి వస్తాం కాబట్టి ఇలాంటి కాయిన్కి పది రూపాయలు మేము కట్టలేము. ఈ four coins ninety two, ninety four, ninety six, ninety seven కాయిన్లు ఉంటే ఈ రేటు కడతాము, అది కూడా ఫుల్ కండిషన్లో ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా చక్కగా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఎవరైతే ట్రూ సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళు మీ దగ్గర ఉన్న కాయిన్స్ అమ్ముకోవాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ పాత వీడియోలో ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇవ్వచ్చు, కానీ ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు ఫోన్లు చేసేసేసి వాట్సాప్ మెసేజ్లు చేయకుండా ఎవరు పడితే వాళ్ళు బాగా టైం వేస్ట్ అనేది చేస్తున్నారు ఫ్రెండ్స్. అందుకని ఎవరైతే ఒరిజినల్గా వాళ్ళ కాయిన్లు అమ్ముకోవాలనుకుంటారో వాళ్ళకైతే పాత వీడియోలోకి వెళ్ళి నా నెంబర్ తీసుకుని నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క ఇంపార్టెంట్ వీడియో మీకైతే నోటిఫికేషన్లో రావటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళా రేపు కలుద్దాం. Okay, bye, thank you.